Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో శుభాభివందనములు. మరి ఒక దినంలోకి మీ అందరికీ స్వాగతం. Good morning all. రాత్రి అంతా దేవుడు మిమ్మల్ని మంచి నిద్రతో బ్లెస్ చేశారని నేను విశ్వసిస్తున్నాను. నూతన దినములో నూతన ఉత్సాహముతో పని చేయుటకు మంచి నిద్ర చాలా అవసరము. శాంతి సమాధానము గలవారికి మంచి నిద్ర దయచేస్తాడు దేవుడు. అయితే ఈరోజు అంతా కూడా మనము క్షేమముగా ఉండుటకు, ఆశీర్వదించబడుటకు, మన పనులన్నింటిలో మనకు విజయం దయచేయబడుటకు వేకునే దేవుని పాదాల దగ్గర సాగిలపడదాం. కీర్తనకారుడు అంటారు కదా, 19వ కీర్తనలో 14వ వచనంలో, యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక అని. ఆయన దృష్టికి మనము నిందారహితంగా జీవించాలంటే, మనము ఇష్టంగా జీవించాలంటే, ఆయన అంగీకరించే బ్రతుకు మనకు ఉండాలంటే మనము వేకువని మొదటి సమయము దేవునితో గడుపుట ఎంతగానో ఎంతగానో ఉత్తమమైనది. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు ప్రభువా, ధైర్యంగా కృపాసనం యొద్దకు వచ్చుటకు మీరు ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటి రక్షణను బట్టి, ఈ యొక్క సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. వివేకోజామున ప్రభువా, మొదటి సమయమును మీకు ఇస్తూ, ప్రథమ స్థానము మీకు ఇస్తూ మా జీవితాల్లో ప్రభువా నీ యొక్క సార్వభౌమాధికారానికి మా జీవితాలని అప్పచెప్తున్నాము తండ్రి. సర్వము మీద అధికారి అయిన దేవ, మా జీవితముల మీద కూడా మీ చిత్తానికి మేము లోబడుతున్నాము, తల వంచుతున్నామంటూ మీ పాద సన్నిధిలో సాగిలపడిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించి ఈ దినమంతయో వారితో మీరుండి నడిపించండి ప్రభువా. బయటకు వెళ్ళుచుండగా ప్రతి పనిలోనూ తోడుగా నడిపించండి, ప్రతి పనిలోనూ విజయము దయచేయండి తండ్రి. నీ దృష్టికి అంగీకారం అగునట్లు మంచి పనులు చేపట్టుటకు భాగ్యమును దయచేయండి ప్రభు. ప్రయాణాల్లో తోడుగా నడిపించండి, క్షేమమును దయచేయండి, క్షేమంగా గమ్యస్థానములు చేర్చండి. చేరవలసిన సమయమునకు ప్రభువా మీ దూతలను కావలి ఉంచి వారికి ఏ అపాయములు జరగకుండా మీ యొక్క రెక్కల నీడలో విశ్రాంతి పొందుటకు సహాయం చేయండి. అయ్యా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఈరోజు ఏ ఏ పనులైతే ముగించవలసి ఉన్నదో అవన్నీ కూడా సకాలంలో మంచి విషయములు జరిగించినట్లుగా ముగించుటకు సహాయము చేయండి.
ప్రభా, పొంచి ఉన్న ప్రమాదములన్నింటి నుంచి కాపాడండి. మాకు తెలిసి మాకు తెలియక మా వెనక జరుగుతున్నటువంటి అనేకమైన పోరాటాల్లో మేము పడకుండా, ఇరుక్కోనకుండా తండ్రి మీ కాపుదలను దయచేసి సురక్షితంగా సంరక్షించండి. అయ్యా, బిడ్డలు స్కూల్స్కి వెళ్తుండగా, కాలేజెస్కి వెళ్తుండగా క్షేమమును దయచేయండి. మంచి చదువును, విద్యను, బుద్ధిని, జ్ఞానమును దయచేయండి. అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థతను ప్రకటిస్తున్నాము తండ్రి, మీ నామంలో విడుదల పొందుకుందరు కాక. ప్రభువా, వారు ఎవరెవరైతే హాస్పిటల్లో అనారోగ్యంతో మూలుగుచున్నారో వారందరినీ ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నాను. అందులో ఎంతోమంది ప్రభు ఆర్థికంగా పెట్టుకోనలేని స్థితిలో, ట్రీట్మెంట్ కూడా డబ్బు లేని స్థితిలో పడి ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకుంటే అయ్యా, ఈ వేకువజామున మీ పాద సన్నిధిని వారిని ఎత్తి పట్టుచున్నాను. కృపగల తండ్రి, మీ యొక్క గాయపడిన హస్తముల ద్వారా వారికి స్వస్థత కలుగజేయండి. యెహోవా రాఫా స్వస్థపరచు దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. తండ్రి, మోయబడిన గర్భంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. విడుదలను దయచేయండి ప్రభా. వారి గర్భమును తెరవండి. ఆశీర్వాదకరమైన సంతానమునకు ప్రభువా వారిని తల్లిదండ్రులుగా చేయండి తండ్రి. అప్పుల బాధలతో ఉన్న వారందరికీ విడుదలను ప్రకటిస్తున్నాము. అత్యధికమైన సామర్థ్యమును దయచేసి అధికమైన అప్పులన్నింటినీ కొట్టివేసి మిగులును సమృద్ధిని వారికి దయచేయండి తండ్రి. చాలి చాలని శాలరీస్తో జీవితాన్ని వెళ్ళబుస్తున్న వారందరికీ మార్గమును తెరవండి. ఒక కొత్త ఆలోచనను, ఒక క్రొత్త ప్రారంభాన్ని, ఒక క్రొత్త వ్యాపారమును వారికి దయచేయండి తండ్రి. అయా, అసాధ్యమైనది ఏదీ లేదని మీ యందు విశ్వాసంలో ప్రతిదాన్ని స్వతంత్రించుకోగలమని మొదట నీ నీతిని నీ రాజ్యమును వెతుకు కృపను ప్రతి బిడ్డకు దయచే తండ్రి. వేకుని నీ మీద ఆధారపడుతున్న బిడ్డలను లేవనెత్తండి అయ్యా. వారి విశ్వాసము సడలిపోకుండానట్లు అవిశ్వాసముకు తావుండకుండా విశ్వాసంలో నడిపించండి. ఈరోజు ఎంతమంది తండ్రి యేసయ్య కోర్టు సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, అన్యాయస్తుల వల్ల బాధింపబడుచున్న వారు ఉన్నారు. సహాయం చేయండి. మీరే వారి పక్షముగా వ్యాజ్యమాడండి. వారికి విజయమును దయచేసి గెలిపించండి తండ్రి. అయా మీకు స్తోత్రము, స్తుతులయ్యా, వందనాలయ్యా. ప్రతి కుటుంబమును మీ ప్రేమ, శాంతి, సమాధానం, ఐక్యతతో కట్టండి తండ్రి. కుటుంబ సమస్యలతో బాధపడుచున్న వారందరి కలహములు ప్రేమను, క్షమాపణను కుమ్మరించండి. కుటుంబములను, ప్రతి కుటుంబం కూడా తండ్రి నీ సంఘము వలె నింపబడుటకు, ఆశీర్వదింపబడుటకు సహాయం చేయండి. సంఘమును, కాపరులను, ఎవాంజలిస్టును, మిషనరీలను దీవించండి, దర్శించండి, బలపరచండి. పరిచర్య అంతా కూడా వెయ్యంతలుగా ఆశీర్వదింపబడలాగున, విస్తరింపబడలాగున మీ మెండైన కృప, దీవెన ఈ కడవరి కాలంలో తండ్రి మాకు దయచేయండి. సమయము సమీపిస్తుండగా ప్రభా, మీరు ద్వారము యొద్ద నిలిచి ఉన్నారని గ్రహింపు కలిగి ప్రతి విషయమందును మీకు లెక్క అప్పచెప్పాలని భయము కలిగి మా ప్రవర్తనను సరిదిద్దుకుంటూ భయముతోనూ భక్తితోనూ బ్రతుకుటకు సహాయం చేయమని ప్రతి బిడ్డను తండ్రి పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పిస్తూ సాయం సమయం వరకు మరలా నీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ కృపలో, నీ కాపుదలో, నీ కౌగిలిలో దాయమని ప్రభువును రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.